Welcome to our channel. July మాసంలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్యంలో గ్రహాల స్థితిగతులు మారితే రాశిచక్ర గుర్తుల స్థితిగతులు కూడా మారుతాయి. వచ్చే నెల 18వ తేదీన గ్రహాల రాకుమారుడు బుధుడు కర్కటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. అదే నెల 24వ తేదీన ఆ రాశిలో మరో పాదంలోకి బుధుడు మారుతాడు. 26వ తేదీన సంపదలకు కారకుడైన శుక్రుడు మిథున రాశిలోనికి, కుజుడు 28వ తేదీన కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇలా గ్రహాల కదలికలన్నీ కొన్ని రాశుల వారికి మంచి ఫలితాన్ని ప్రసాదిస్తూ ఉన్నాయి. july మాసంలో అదృష్టవంతులు ఏ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు సామాజికంగా ఈ రాశి వారికి పేరు ప్రతిష్టలు వస్తాయి. వ్యాపారాల ద్వారా ప్రయోజనాలను అంది ఆర్థికంగా స్థిరపడతారు. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ప్రణాళిక ప్రకారం పనిచేస్తే ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారు. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయము. జీవిత భాగస్వామితో అధిక సమయాన్ని గడుపుతారు. పనిచేసే చోట తీవ్రంగా కష్టపడి మంచి పేరు తెచ్చుకోబోతూ ఉన్నారు కన్యారాశి జాతకులు. వృశ్చిక రాశి వారు ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు. తద్వారా పై అధికారులు వీరికే వేతనం పెంచి పదోన్నతి ఇస్తారు. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయము. ప్రత్యర్థులపై, శత్రువులపై విజయాలు సాధిస్తారు. ఆరోగ్యానికి సంబంధించి అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి ఇప్పుడు ఆదాయము లభించబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు. మేషరాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయి. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఊహించలేని సంపదను పొందబోతూ ఉన్నారు. అదృష్టం తోడవుతుంది. అన్ని పనులు సజావుగా సాగుతాయి. ఆత్మవిశ్వాసంతో వాటన్నింటినీ పూర్తి చేసేస్తారు. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. అన్యోన్యంగా ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగస్తులు కూడా పదోన్నతులు ఉన్నాయి. వాటితో పాటు వేతనం కూడా పెరుగుతుంది. ఉద్యోగం రాని వారికి ఉద్యోగము దొరుకుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.